అందరికీ స్వాగతం అండి. ఈ వీణ మ్రోగకాగిన నే పాడజాలకపోయినా నీ మనసులో ఈనాడు పొంగిన రాగమటులే ఉండని అనురాగమటులే ఉండని పాడమని నన్నడగవలెనా పరవశించి పాడనా, నేనే పరవశించి పాడనా. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథల్లో భాగంగా ఈరోజు ఈ కథ. కంఠం కంగుమని మోగుతోంది లోపల నుంచి. తలుపు కొట్టబోయి ఆగిపోయాడు శ్రీహరి. లోపల నుంచి గడియ పెట్టినట్లేదు. తలుపు కొద్దిగా తీసే ఉంది. మధురమైన పాట చక్కటి గొంతులో వినపడుతుంటే వింటూ ఉండిపోయాడు. తనెప్పుడూ తెలుగు పాత పాటలు వినడు. ఈ పాట తను ఎప్పుడూ వినలేదు. కానీ చాలా బాగా అనిపించింది. సభ్యత కాదని తెలిసినా తలుపు నెట్టుకుని లోపలికి వెళ్ళాడు, ఇంకా బాగా విందామని. అక్కడ ఎవరూ కనపడలేదు. గతుక్కుమన్నాడు. ఏమన్నా అనుకుంటారేమోనని 4 అడుగులు వెనక్కి వేశాడు. పాట అయ్యాక హారతి గంట వినపడింది. కొన్ని నిమిషాలకు ఒక అమ్మాయి లోపల నుండి బయటకు వచ్చింది. శ్రీహరిని చూడగానే గుబుక్కున తత్తరపాటు కలిగింది. ఎవరు మీరు? అదేమిటి లోపలికి వచ్చేశారు అంటూ నత్తి నత్తిగా అడిగింది. అయ్యో, అంత అందమైన అమ్మాయికి నత్తి ఏంటబ్బా అనుకున్నాడు కాసేపు. ఈ ఇల్లు ధర్మారావు గారిదేనా అండి? అవునండి, అమ్మా నాన్నలిద్దరూ ఇప్పుడే గుడికి వెళ్ళారు. మీరెవరు? వీణ మ్రోగినట్లుంది స్వరం. అరే, నత్తి లేదన్నమాట. అయినా నా పిచ్చి గాని పాట అంత బాగా పాడింది, నత్తి అనుకున్నానేమిటి? మనసులోనే నెత్తి మీద ఒకటి లెంప మీద ఒకటి కొట్టుకున్నాడు శ్రీహరి, అంత అందమైన అమ్మాయికి నత్తి ఉందని అనుకున్నందుకు. నా పేరు శ్రీహరి. మీ ఇంటి సంఖ్య 33నా అండి? మా నాన్నగారు మీ నాన్నగారు చిన్ననాటి స్నేహితులట. నా పేరు అండి కాదండి, హరిప్రియ. ఓహ్, ఎంత మంచి పేరు. మనసులో ఏవేవో ఊహించుకొనేస్తూ తేలిపోతున్నాడు శ్రీహరి. పేర్లు కూడా కలిశాయి. ఇంతకు మీకు కావాల్సిన ఇంటి సంఖ్య ఇది కాదండి, మాది 13. పక్క వీధిలో ఇంకొక ధర్మారావు గారు ఉన్నారు. వారు 33లో ఉంటారు. ఇక వెళ్ళండి అన్నట్లుగా చూస్తూ అంది. గాలి తీసిన తిత్తిలాగా అయిపోయింది. తుస్, ఇక తప్పదన్నట్లు వెనుదిరిగాడు. అయ్యో అనుకున్నాడు, ఇంత అందాన్ని వదిలిపెట్టి వెళుతున్నందుకు. ఉసూరు మంది శ్రీహరికి. వీధి చివర్లో ఆపిన 4 చక్రాల వాహనం వైపు భారంగా అడుగులు వేస్తున్నాడు శ్రీహరి. ఇంతలో ఫోన్ మోగింది. ఏరా వెళ్ళావా? కనుక్కోగలిగావా? శ్రీహరి తండ్రి కంఠం పెద్దగా అరిచినట్లుగా వినపడుతోంది. బహుశా ధ్వని తరంగాల అంతరాయం ఉన్నట్లుంది. శ్రీహరి ఏదో చెప్పబోయేంతలో అటు నుంచి మాటలు ఆగిపోయాయి. పక్క వీధిలో ధర్మారావు గారి ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ ఇంటి సంఖ్యని మళ్ళీ ఒకసారి చూసుకుని ద్వారం ముందు నిలబడి గంట బొమ్మ ఉన్న స్విచ్ నొక్కాడు.
లోపల నుంచి అరుచుకుంటూ ఒక ఆయన వచ్చి తలుపు తీశాడు. ఒరేయ్ సోంబేరి వెధవా, ఇంతసేపు ఎక్కడ ఊరేగుతున్నావు? తగలడు లోపలికి అంటూ వెనుదిరిగాడు విసురుగా, వచ్చిందెవరో కూడా చూడకుండా. శ్రీహరికి ఏం చేయాలో తోచలేదు. ఆడదాని ఓరచూపుతో జగాన ఓడిపోని ధీరుడెవ్వడు, ఆ ఆ ఆడదాని ఓరచూపుతో. లోపల నుంచి కర్ణ కఠోరంగా ఎవరో పాడుతున్నారు. ఇక లాభం లేదనుకుని, ఇది ధర్మారావు గారి ఇల్లేనా అండి అని గట్టిగా అడిగాడు. నేను విజయ్ గారి అబ్బాయినండి, నా పేరు శ్రీహరి. మా నాన్నగారు మీ గురించి చెప్పి మిమ్మల్ని కలవమన్నారు. అప్పుడు ఆయన వెనక్కి చూశాడు. ఓ, నువ్వు విజయ్ కొడుకువా? మా అబ్బాయి వచ్చాడేమో అనుకుని ఏవేవో అన్నాను. ఏమనుకోకు బాబు. లుంగీలో ఉన్న ఆయన గబుక్కున లోపలికెళ్ళి చొక్కా తగిలించుకుని వచ్చాడు. లోపలికెళ్ళి ఏం చెప్పాడో పాట ఆగిపోయింది. నా రాక గురించి మీకు ముందుగా సమాచారం ఇవ్వనందుకు మమ్మల్ని క్షమించండి. ఇక్కడ ఫోన్ సరిగ్గా పనిచేయకపోవడం వలన మా నాన్నగారు మీకు తెలియపరచలేకపోయారు. పక్క ఊర్లో మా స్నేహితుడి పెళ్లికి వచ్చాను. ఇంత దూరం వచ్చాను కదా అని మిమ్మల్ని కలిసి రమ్మన్నారు నాన్నగారు. చెప్తున్నది అబద్ధమైనా అతికినట్లు చెప్పానని అమ్మయ్యా అనుకున్నాడు. ఆయన నమ్మినట్లే ఉన్నాడు. చాలా సంతోషం బాబు. మీ నాన్న నేను బాల్య స్నేహితులం. ఒకే బడిలో చదువుకున్నాము. అప్పుడప్పుడు ఉత్తరాలు రాసుకోవడమే గాని ఈ మధ్యకాలంలో కలుసుకోలేదు. అమ్మాయి శ్రావ్య, కాసిన మంచినీళ్ళు తీసుకురా అరిచాడు లోపలికి వినపడేట్లు. మంచినీళ్లతో పాటు ఏకంగా ఫలహారం పళ్ళెంతో వచ్చేసింది లోపల నుంచి ఒక అమ్మాయి. పళ్ళెం నిండా గవ్వలు, బూందీ లడ్డు, పూర్ణం బూరెలు, జంతికలు, లోటా నిండా మంచినీళ్లు తీసుకొచ్చి అతనికి ఎదురుకుండా పెట్టింది. మా అమ్మాయి శ్రావ్య కళాశాల పట్టా తీసుకుంది. ఉపాధ్యాయ ప్రవేశ పరీక్ష కోసం చదువుకుంటోంది అంటూ అమ్మాయిని పరిచయం చేశాడు ఆయన. పేరుకే శ్రావ్య, గొంతులో మాత్రం శ్రావ్యత లేదు అనుకున్నాడు మనసులో శ్రీహరి. అంతకు ముందు విన్న గొంతు అతని గుండెల్లో ఇంకా గిలిగింతలు పెడుతోంది. ఆ ముగ్ధ మనోహర రూపం కంటి ముందు కదలాడుతోంది. శ్రావ్యకి ఆమెకి ఎంతో వ్యత్యాసం కనపడింది. కాసేపు అలా ఊహల్లో తేలియాడాడు హరిప్రియని తలుచుకుని. ధర్మారావు గారు బాల్యంలోకి వెళ్ళి ఏవేవో కబుర్లు చెప్తున్నాడు. శ్రీహరి చెవుల్లోకి ఏవీ ఎక్కట్లేదు. కొంచెంసేపటికి ఆయన వాక్ప్రవాహానికి కాస్త అడ్డుకట్ట వేసి ఆగాడు. ఫలహారం తీసుకోవడం లేదని చూసి శ్రీహరి మొహమాట పడుతున్నాడేమోనని పళ్ళాన్ని ముందుకు జరుపుతూ, ఫలహారం తీసుకో బాబు, మొహమాట పడద్దు, దసరా పండుగ పిండి వంటలు అంటూ పళ్ళాన్ని అతని చేతికి ఇచ్చారు ధర్మారావు గారు. శ్రీహరికి బూందీ లడ్డు చూస్తే నోరూరింది. చాలా ఇష్టం. మొహమాట పడకుండా లడ్డు, బూరెలు, కొన్ని జంతికలు తిని మంచినీళ్లు తాగాడు. కాసేపు ఆ మాట ఈ మాట అయ్యాక ఇక బయలుదేరతానండి అంటూ లేచాడు. నాలుగు చక్రాల వాహనం పెట్టిన చోటికి నడుచుకుంటూ వెళ్ళాడు. అంతలోనే చిన్న ఆలోచన వచ్చింది.
వద్దులే అనుకుంటూ బయలుదేరాడు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఫోన్ మోగింది. తల్లి గొంతు వినపడింది. ఏమైందిరా హరి, వెళ్ళావా వాళ్ళింటికి? అమ్మా, ఇంకొక 4 గంటల్లో అక్కడ ఉంటాను, వచ్చాక మాట్లాడతాను అని ఫోన్ ఆపేశాడు. అసలు విషయం ఏమిటంటే శ్రీహరికి విదేశాల్లో ఉద్యోగం వచ్చింది. ఆ లోపున వివాహం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. పెళ్ళిళ్ళ పేరయ్య పేరమ్మల దగ్గర ఉన్న పట్టికలు చూసి అందులో నచ్చిన అమ్మాయిలను చూసే కార్యక్రమం అనుకున్నారు. అయితే శ్రీహరి ఒక ఆంక్ష పెట్టాడు. పొలోమని అందరూ వెళ్లకుండా పెళ్లి చూపులకి తాను మాత్రమే వెళ్ళి అమ్మాయిని చూసి వస్తానని, నచ్చితే వాళ్ళ కబురు పంపి అప్పుడు అందరం వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి వాళ్ళని ఒప్పించాడు. అదేమిట్రా, ఇదేం పద్ధతి? ముక్కు మొహం తెలియని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మాయిని చూస్తే ఏమైనా అనుకుంటారేమోరా, తల్లి నసిగింది. మనందరం వెళ్ళి చూసి తీరా చూశాక నచ్చలేదని చెప్తే వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు కాదా? నేను చూసుకుంటాగా, ఎలా వెళ్ళాలో నాకు తెలుసులే. ఆ విధంగా చిరునామా పట్టుకుని అమ్మాయి వాళ్ళ ఇంటికి ఏదో ఒక వంక పెట్టుకుని వెళ్ళి అమ్మాయిని చూసి రావడం చేస్తున్నాడు. ఇంటికి వెళ్ళాక తాను చూసిన అమ్మాయిల గురించి చెప్పాడు. హరిప్రియ తనకు చాలా నచ్చిందని, వాళ్ళ గురించి వాకప్ చేయమని తండ్రితో చెప్పాడు. చక్కటి కుటుంబం, చక్కటి పిల్ల అని ఆ ఊర్లో అందరూ వాళ్ళ గురించి చెప్పారు. పెళ్ళి ముడిపడటానికి సంబంధించి అన్నీ సరిపోయాయి. ఇక అడ్డేముంది, అన్నీ శ్రీహరి అనుకున్నట్లుగానే జరిగాయి. పెళ్లి చూపులు ఒక ఇంట్లో అంటే 13లో జరిగాయి. పండుగ పిండి వంటలు ఇంకొక ఇంట్లో అంటే 33లో తిన్నాడు. అందుకే కాబోలు కతికితే అతగదు అంటారు. ఏమో నిజమో కాదో, ఇష్టమైన లడ్డూని మించిన ఇష్టమైన అమ్మాయిని తన సొంతం చేసుకున్నాడు శ్రీహరి. ఒకానొక శుభముహూర్తాన శ్రీహరి పక్కన హరిప్రియ చేరింది. బూందీ లడ్డూని గోముగా శ్రీహరి నోటికి అందించింది. అదండి కథ. పెళ్లి చూపులంటూ ఓ 10-15 మంది వెళ్ళడం, లేదా కనీసం 5-6 మంది అయినా అమ్మాయిని నఖశిఖ పర్యంతం పట్టి పట్టి చూసి తేల్చుకోవడం, ఇంకా పూర్వం అయితే మరీ ఘోరం, నడవమని, మాట్లాడమని, చదవమని కూడా ఇంటర్వ్యూలు చేసేవారట. సరే, ఈ అబ్బాయి తీసుకున్న నిర్ణయం బాగుంది. కథ చిన్నదైనా మంచి సందేశం ఉంది. మళ్ళీ ఇంకొక వీడియోతో త్వరలో కలుద్దాం.